ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
ఈరోజు కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మేడే సందర్భంగా కార్మికుల దినోత్సవం పురస్కరించుకొని మరి కరీంనగర్ జిల్లా టౌన్ హెడ్ క్వార్టర్లో దాదాపుగా బహుజన కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఒక 50 జెండాలు ఎగిరేస్తూ ప్రతి విలేజ్లో అన్ని సంఘాల కార్మికులంతా కూడా ఒక 50 జెండాలు ఎగిరేస్తూ మరి దాంతోపాటుగా కరీంనగర్లో ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ప్రభాకర్ అంబాల ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ కూడా జెండా ఎగిరేయడం జరిగింది. మరి ఇట్లా ప్రతి మేడే ప్రతి సంవత్సరం కూడా అన్ని పండుగల కంటే గొప్పగా మేడే పండుగ జరుపుకుంటే చాలా మంచిది. అందరూ కూడా ఎవరికా వాళ్ళం విడిపోతూ మనమంతా కూడా కార్మిక సంఘాలని చెప్పుకుంటున్నాం, కానీ విడిపోయి ఓడిపోతున్నాం. దయచేసి అట్లా కాకుండా అందరం కలిసికట్టుగా కార్మికులంతా మేడే పండుగ ప్రపంచవ్యాప్తంగా జరుపుకునేది. ఎక్కడైతే కార్మికులు ఉంటారో శ్రమ దోపిడీ ఇప్పటికి కూడా ఇంకా జరుగుతుంది. అట్లా కాకుండా మనం ఐక్యమైతే ఈ శ్రమ దోపిడీ అనేది దాన్ని అరికట్టచ్చు. అయితే దయచేసి మనం అంతా కూడా ఆటో కార్మికులు కానీ, కారు నడిపే కార్మికులు కావచ్చు, డ్రైవర్లు, ఓనర్లు, మరి భవన నిర్మాణ రంగంలో 50 రకాల 54 రకాల వృత్తిపరంగా పనిచేసే వాళ్ళంతా కూడా దయచేసి మేస్త్రి, కార్పెంటరు ఇట్లా అన్ని కార్మికులంతా కూడా ఇక మనం పేరు చెప్తే సరిపోం కాబట్టి దయచేసి అందరినీ కూడా పేరు పేరున కార్మికులంతా కూడా ప్రపంచవ్యాప్తంగా ఒక 80% కార్మికులే కాబట్టి ప్రభుత్వ రంగాల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులు కానీ, హాస్పిటల్ కానీ, షోరూమ్లలో కానీ, బట్టల షాపులో కానీ పనిచేసేటువంటి వాళ్ళంతా కూడా కార్మికులే కాబట్టి దయచేసి అందరం ఏకమైదాం, ఐక్యతతో ఉందాం, మన హక్కులు సాధించుకుందాం. చాలా హక్కులు ఉన్నాయి. చాలా హక్కులు అంటే లేబర్ కార్డు కానీ, ఈశ్రమ్ కార్డు కానీ, హెల్త్ కార్డు కానీ, ఆయుష్మాన్ భారత్ కానీ, పోస్ట్ ఆఫీస్ కానీ, బ్యాంకు ద్వారా కూడా మన హక్కులు ఉంటాయి. ప్రతి డిపార్ట్మెంట్లో మన హక్కులు ఉంటాయి. మనకు ఉన్నటువంటి 80 నాకు తెలిసి ఒక 80, 82 డిపార్ట్మెంట్లు నాకు తెలిసి ఉన్నాయి. అన్ని డిపార్ట్మెంట్లలో మన హక్కులు ఉంటాయి. దయచేసి అట్లా హక్కులంతా కూడా సాధించుకుందాం, మనం ఏకమైదాం అని చెప్పి తెలియజేస్తూ మరి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క మన ఉన్నటువంటి కార్మికులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు. జై భీమ్, జై కార్మిక. మన కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. అందరం కార్మికులందరికీ అందరం కూడా దయచేసి కార్మికుల ఐక్యత వర్ధిల్లాలని చెప్పి చెప్తున్నాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. అన్న thank you అన్న.
నా పేరు అంబాల ప్రభాకర్, తెలంగాణ కార్మిక సమాఖ్య ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మేడే సందర్భంగా మా నటరాజ్ గల్లీలో ఉన్న బస్టాండ్ ఆవరణలో ఉన్న మా ఆఫీసులో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ మేడే అన్నది లాటిన్ అమెరికాలో జరిగిన చికాగో పట్టణంలో జరిగిన హేయాని మార్కెట్లో 18 గంటల పనిదినాన్ని 8 గంటలకు కుదిస్తూ రక్తపు ఏర్లు పారించి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అందరికీ ఆదర్శంగా నిలిచారు వాళ్ళు. కాబట్టి మనం అందరం దీన్ని స్ఫూర్తిగా తీసుకుంటూ అట్టి వారికి నివాళులు అర్పిస్తూ మనందరం కలిసికట్టుకుంటూ మనకున్న హక్కులను, కార్మిక చట్టాలను అమలు చేసుకోవడం కొరకు వివిధ రంగాల్లో ఉన్నటువంటి అసంఘటిత కార్మికులందరూ ఏకమై మన చట్టాలను, మన హక్కులను మనం సాధించుకోవాలని ఈ సందర్భంగా గుర్తు చేయడం జరుగుతున్నది. దాదాపుగా భవన నిర్మాణ కార్మికులతో సహా కలుపుకుంటే అన్ని ఆటో డ్రైవర్లు కానీ, మెకానిక్స్ కానీ, తర్వాత భవన నిర్మాణ ప్లంబర్, ఎలక్ట్రీషియన్, పెయింటర్, వివిధ రంగాలు అందరూ కలిసి ఎవరికి వారుగా విడిపోయి మనం ఉండడం వల్ల మనందరినీ మనం ఈ ప్రభుత్వాలే మనల్ని విచ్ఛిన్నం చేస్తూ ఎవరి సంఘం వారికంటే ఎవరిని మనం ప్రోత్సహించుకుంటూ మనల్ని చెట్టుకోవాలి పుట్టుకోవాలి చేస్తున్నారు. కాబట్టి మనందరం ఒక జేఏసీగా ఏర్పడి ఎవరి సంఘాలు వాళ్ళకు ఉన్నప్పటికీ కూడా మనందరం ఒక జేఏసీగా ఏర్పడి కలిసికట్టుకుంటూ మనం ఈ మేడే పండుగను ఇప్పుడు ఏ దసరా అయితే ఎట్లనో, బక్రీద్ అయితే ఎట్లనో అలా కాకుండా మేడే పండుగను కార్మికుల పండుగగా అతి పెద్దగా ఒక సభలకు ఏర్పాటు చేసుకొని మనం ప్రతి ఏటా చేసుకోవాలి. ఎందుకంటే మన రక్తం మన చెమట చుక్కలు చిందించుకుంటూ మనం ఈ వృత్తి వల్ల బతుకుతున్నాం కాబట్టి కార్మికులమైన మనము ప్రతి ఏటా ఈ మేడేను చాలా పెద్ద ఎత్తున జరుపుకోవాలి. అదేవిధంగా భారతదేశానికి వస్తే ప్రపంచ దేశాల్లో జరిపినట్టుగా భారతదేశం కాకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు అన్ని రకాల హక్కులను చట్టాలు రూపొందించారు. వాటిని ఇప్పుడున్న ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ పూర్తి స్థాయిలో అమలు చేయకుండా కార్మికులు విచ్ఛిన్నం చేస్తున్నారు. కాబట్టి దయచేసి మిత్రులారా, అన్ని రంగాల్లో ఉన్న, నిర్మాణ రంగాల్లో ఉన్న, టూ వీలర్ రంగంలో ఉన్న, మొత్తం మోటార్ వెహికల్స్ ఉన్న అన్ని రకాల కార్మికులు కలిసి మనందరం ఏకమై ఒక జేఏసీగా ఏర్పడి మనం అందరం మన హక్కుల కోసం మన చట్టాలను సాధించుకుంటాలో కీలక పాత్ర వహించాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. మేడే మేడే కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, ఆటో యూనియన్ కార్మికుల ఐక్యత, కార్వా యూనియన్ ఐక్యత, అన్ని రంగాల.